Simham news channel కి స్వాగతం.
ముఖ్య అతిథులుగా మనకు ఈ స్కూల్ ఆతిథ్యాన్నిచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు చీఫ్ గెస్ట్ అయినటువంటి ఎం రజనీ మేడం గారు ప్రారంభించాలని కోరుతున్నాం.
మున్సిపల్ చైర్పర్సన్ నక్కభానుప్రియ గారికి, తర్వాత ఎంపీడీఓ కోటేశ్వరరావు గారికి, తర్వాత కమిషనర్ గారు వారు రాలేకపోయారు, మన ఎంఈఓ గారు ఎంఈఓ టూ గారు బాబాయ్ గారికి, వీరందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము మా స్కూల్ తరఫున. అదేవిధంగా మా ఈ గేమ్స్ కండక్ట్ చేయడంలో కొంచెం సహాయపడిన మా స్కూల్ చైర్పర్సన్, మా కమిటీ చైర్మన్ శ్రీ శ్రీహరి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అందరూ కోఆపరేట్ చేసి గేమ్స్ చక్కగా నిర్వహించేందుకు సహాయ సహకారాలు అందించినందుకు.
We swear that we will be the part, part in the Sri Kurukuntla Ramakrishna Garu F G F Games and Sports Meet for the year twenty twenty-four. Meet for the year twenty forty twenty-four. Participating in them. We will participate in this with respecting the rules and regulations, and we are very conscious about them, and we are desirous to participate in them with
Seenu, Seenu.
Line కార్లే.
కౌన్సిలర్ గారు మాట్లాడతారని.
స్పోర్ట్స్ కానీ ఒక పీరియడ్ ఉంటుంది. ఆ స్థలం కూడా లేదు ఆడుకునేదానికి పిల్లలకి. ఇలాంటి వాతావరణంలో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు బాగా ఆడి ఏది కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపు ఓటమిలు అనేటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. స్పోర్టివ్గా ఉండాలా, గెలిచిన వాళ్ళని మనం అభినందించాలా. అలాగే ఈ ఓటమి ఒక గెలుపుకి నాంది అనుకొని అందరూ స్పోర్టివ్గా ఉండి పార్టిసిపేట్ చేసి మీరు రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి స్పోర్ట్స్లో ఎదగాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
పిల్లలకి, మీడియా వారికి నా నమస్కారాలు. ఈ ఈ సంవత్సరము స్పోర్ట్స్ మన శాసనసభ్యులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ అనేటివి జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లలందరూ ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళకున్న హోప్స్ని, గోల్స్ని అన్ని అన్నిటినీ సక్సెస్ఫుల్గా మనము బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది, అలాగే మైండ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం, అలాగే పెద్దలకి కూడా చాలామంది స్పోర్టివ్గా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎవరినో ఒకరిని ఎక్స్ ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలా. స్పోర్ట్స్లో గెలుపు ఓటమి అనేది కూడా సహజము. గెలిచిన వాళ్ళని మనం అభినందించాలా, ఓడిన వాళ్ళని అలాగే ప్రోత్సహించాలా. ప్రతి ఒక్కరూ కూడా ఓటమిని గెలుపుగానే స్వీకరించాలా. ప్రతి ఒక్కరూ కూడా స్పోర్టివ్గా తీసుకొని ఇందులో పాల్గొని మన మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, అలా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన్న వాళ్ళు విజేతలుగా నిలిచి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా సంతోషకరం. పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎగ్జామ్స్ అంటే ఒక రకమైన భయంతో ఉంటారు, కానీ ఇట్లా స్పోర్ట్స్ వాళ్ళకి ఇష్టమైన ఒక ఆటని ఆటతో ఈనాడు వాళ్ళు ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి చేయబోతున్నారంటే ఎంతో సంతోషకరమైన విషయం.
పర్సెంట్ ఎఫర్ట్ పెట్టడం ఎంతో ముఖ్యం. మీరు ఆడడమే కాదు, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నప్పుడు మీ సహ స్నేహితులందరూ కూడా గ్రూప్గా ఒక మాటగా ఆర్గనైజ్ చేసుకుని ఒకరినొకరు కోఆపరేట్ చేసుకుంటూ గేమ్స్ ఆడడం ఇంత ఇంకా ఎంతో ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఈ దృష్టిలో ఉంచుకొని చక్కగా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఆడి ప్రైజ్ తెస్తారని, ఇది ఆ మండల స్థాయికి కాదు నియోజకవర్గ స్థాయికి, తర్వాత రాష్ట్ర స్థాయికి కూడా మీరు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే గర్ల్స్ కూడా ఈరోజు చూస్తే బాయ్స్కి ఈక్వల్గా గర్ల్స్ కూడా చాలా మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. Very happy for you girls. మీరందరూ కూడా బాయ్స్కి ఈక్వల్గా ఆడి ఈక్వల్గా ప్రైజెస్ తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం గర్ల్స్ తెస్తారా? ఓకే మా, all the best. Thank you, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you.
అందరికి కూడా ఈ రోజుటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్కి సంబంధించిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. మరి నా యొక్క హృదయపూర్వక వందనములు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ గేమ్స్ నిర్వహించడం సంతోషంగా ఉంది. ఇది స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అనేటివి మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. దీని తదనంతరం నియోజకవర్గ స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల్లో ఇదే విధంగా మండల్ వైజ్ జరిగినటువంటి స్టూడెంట్స్ ఆ గేమ్స్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో నియోజకవర్గ స్థాయిలో ఇదే పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. సో అది కూడా ఈ మాసంలోనే ఉంటుంది. సో ఈ కార్యక్రమం అంతా కూడా ఈ మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. సహజంగా ఈ క్రీడలు అనేటివి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మనకు క్రీస్తు పూర్వం నుండే ప్రారంభమైనవి. అవి మొట్టమొదటిగా గ్రీస్ నగరమైనటువంటి ఏథెన్స్లో ప్రారంభమయ్యి నేటికి కొనసాగుతున్నాయి. సహజంగా గేమ్స్ అనేటివి పిల్లలకి మానసిక ఉత్సాహాన్ని ఇవ్వడం కోసము మరియు శారీరక దారుఢ్యాన్ని పెంపొందించడం కోసం ఉపయోగపడతాయి. దీనికి తోడుగా ఆ కండక్ట్ చేసేటటువంటి పార్టిసిపెంట్స్ యొక్క మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడడం. ఇటీవల మనం చూసినట్టయితే ఒలింపిక్స్ గేమ్స్ జరిగాయి, కామన్వెల్త్ జరిగాయి. వీటన్నిటిలో కూడా భారతదేశం తరపున కూడా అనేక మంది క్రీడాకారులు పాల్గొని పథకాల్ని సాధించడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రధానంగా ప్రపంచ దేశాల మధ్య కూడా జరుగుతాయి. మరి అలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడం కోసము మన దేశం తరపున ఎక్కువ మందిని మనం ప్రోత్సహించి, అది రూరల్ ప్రాంతం అంటే గ్రామీణ ప్రాంతాల నుంచే ఈ ప్రోత్సాహం అనేది జరగాలి. అందుకోసము ప్రభుత్వాలు అన్ని పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యే విధంగా ప్రోత్సహించి ప్రతి సంవత్సరం.
ఇది ప్రతి సంవత్సరము ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున మండల స్థాయిలోను, తర్వాత నియోజకవర్గ స్థాయిలోను, తర్వాత జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోనూ పోటీలు జరుగుతుంటాయి. అయితే ఇవి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసే గేమ్సే కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ చదువుతో పాటే ఆటల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అటు మానసికంగాను శారీరకంగాను అభివృద్ధి చెందుతూ వారి యొక్క మనోవికాసాన్ని పెంచుకుంటూ విద్యార్థి యొక్క జీవితాన్ని పూర్తి చేస్తారు. దాంట్లో భాగంగా మన మండల స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆటల పోటీలు అందరూ చక్కగా పాల్గొని ఓడినా గెలిచినా ఎలాంటి భేదభావాలు చూపించకుండా గెలిచిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుని రన్నర్స్ కూడా మరలా పై సంవత్సరం వచ్చే గేమ్స్లో వాళ్ళ యొక్క విజయాన్ని సొంతం చేసుకునే దాన్ని ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విద్య విద్యార్థి దశలో చదువుతో పాటే ఆటల పోటీలు కూడా పోటీలు ఇలాంటివి మనసుకి ఆనందాన్ని, శారీరక దృఢత్వాన్ని కూడా ఇస్తాయి. కాబట్టి వీటిని చక్కగా నేర్చుకుని ఖచ్చితంగా ఒక క్రమశిక్షణ ప్రకారం ఈ ఆటల పోటీల్లో పాల్గొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సక్రమంగా జరుపుకొని జిల్లా స్థాయికి, నియోజకవర్గ స్థాయికి వీటికి కూడా ఎంపిక అవుతారని, మన మండలానికి మంచి పేరు తీసుకొచ్చి మన గౌరవ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు చెప్తూ.